Superstar Mahesh Babu Rajamouli cinema కోసం ప్రేక్షకులు ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. మహేష్ బాబు నటించిన చివరి సినిమా గుంటూరు కారం సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకుల్ని ఆకట్టుకోకపోవడంతో ఫ్యాన్స్ కాస్త నిరాశలో ఉన్నారు. దాంతో మహేష్ బాబు రాజమౌళి సినిమాపై బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు చేసి దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న రాజమౌళి మహేష్ బాబు సినిమాతో మరోసారి ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందనున్నారని మహేష్ సినిమా ప్లాన్ ఇప్పుడు గ్లోబల్ మూవీ అని అభిమానులు అంటున్నారు. రాజమౌళి కూడా అందుకు తగ్గట్టుగానే సినిమాని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చాలా వేగంగా జరుగుతోంది. ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తోంది. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా షూటింగ్ నుంచి లీక్ అయిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక మహేష్ బాబుకున్న క్రేజ్ గురించి, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పాన్ ఇండియా సినిమా చేయకపోయినా కూడా దేశవ్యాప్తంగా క్రేజ్ని అయితే సొంతం చేసుకున్నారు. ఇక మహేష్ సినిమాలు థియేటర్స్లోనే కాదు, టీవీల్లోనూ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. కొన్ని సినిమాలు థియేటర్స్లో ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయినా టీవీల్లో మంచి పాపులారిటీని అయితే తెచ్చుకుంటాయి. అయితే మహేష్ బాబు సినిమా టెలివిజన్లో పదిహేను వందల సార్లు ప్రసారమై వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది. థియేటర్స్లో సూపర్ హిట్ అయిన సినిమాలు వెయ్యి సార్లు టెలికాస్ట్ అవడమే చాలా కష్టం. అలాంటిది మహేష్ బాబు సినిమా ఏకంగా పదిహేను వందల సార్లు టెలికాస్ట్ అయి రికార్డు క్రియేట్ చేసింది. మహేష్ బాబు కెరీర్లో థియేటర్స్లో ఫ్లాప్ అయి టీవీలో హిట్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. వాటిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన అతడు, కలేజా సినిమాలు థియేటర్స్లో ఆకట్టుకోలేకపోయినా ఆ టీవీలో మాత్రం దుమ్ము రేపాయని చెప్పుకోవచ్చు. ఇక అతడు సినిమా టీవీలో టెలికాస్ట్ అయి నయా రికార్డ్ సెట్ చేసింది. అప్పట్లో ప్రతి సండే వచ్చిందంటే చాలు అతడు సినిమా టీవీలో రావాల్సింది. స్టార్ మా ఛానల్లో ఏకంగా పదిహేను వందల సార్లు ప్రసారమై ఆ వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది మహేష్ బాబు సినిమా.